JeevithaChitralu Dharavahika పదవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. చిన్నప్పుడే ఇల్లు వదిలి వెళ్ళిన ఆదిత్య చాలా కాలం తర్వాత స్వగ్రామం వెళ్ళి బాల్య స్నేహితుడు భాస్కర్ను కలుస్తాడు. తన గతం గుర్తుకు తెచ్చుకుంటాడు. యువరాణి అనే యువతి దొంగతనం నేరం మోపడంతో తండ్రి మందలించాడని చిన్నప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు ఆదిత్య. ఇల్లు వదిలిన ఆదిత్యను ఆదరిస్తారు గోవిందరాజు దంపతులు. యువరాణికి యాక్సిడెంట్ జరగడంతో రక్తదానం చేస్తాడు ఆదిత్య. కిరణ్ ఫోన్ చేయడంతో వైజాగ్ వెళ్ళి అతను ప్రేమించిన గులాబీని స్టేషన్ నుండి విడిపిస్తాడు. గులాబీ పేరెంట్స్ని కలవడానికి గోవిందరాజులు, ఇన్స్పెక్టర్ దివాకర్ గులాబీలతో పాటు హైదరాబాద్ వెళ్తాడు. ఇక JeevithaChitralu Dharavahika పదవ భాగం వినండి. కారు నుండి దిగి వేగంగా కొండలరావు, దివాకర్ ప్రొడ్యూసర్ వినాయకం గారి ఆఫీసు గదిని సమీపించారు. వారి పిఏ గారికి కొండలరావు తన విజిటింగ్ కార్డును ఇచ్చాడు. అతను లోనికి వెళ్ళి నాలుగు నిమిషాల్లో తిరిగి వచ్చాడు. కూర్చోండి సార్, ముగ్గురు ఏరియా డిస్ట్రిబ్యూటర్స్ లోపల అయ్యగారితో మాట్లాడుతున్నారు. వారు బయటికి రాగానే మిమ్మల్ని లోనికి పంపమన్నారు వినయంగా చెప్పాడు. ఇరువురు కూర్చున్నారు. పావు గంట తర్వాత ఏరియా డిస్ట్రిబ్యూటర్స్ బయటికి వచ్చారు. మీరు వెళ్ళండి సార్ చెప్పాడు పిఏ రంజిత్. ఇరువురు వినాయకం గారి గదిలోకి ప్రవేశించారు. గుడ్ ఆఫ్టర్నూన్ సార్ విష్ చేశాడు కొండలరావు. రండి సార్ రండి, కూకోండి అన్నాడు వినాయకం. ఇరువురు వారి ఎదుట టేబుల్ ముందున్న కుర్చీల్లో కూర్చున్నారు. అమ్మాయి ఎప్పుడు వస్తాదని చెప్పినావు? ఈ సాయంత్రం కల్లా అమ్మాయి గారు వచ్చేస్తారు సార్ వినయంగా జవాబిచ్చాడు కొండలరావు. కొండలరావు సార్, ఈయనెవరు? వీరు వైజాగ్ ఎస్ఐ, పేరు దివాకర్. వీరే అమ్మాయిని ట్రేస్ చేసింది. మా పోరి నీకు ఏడ కనబడింది? సార్ తప్పుగా భావించకండి, అమ్మాయి గారు వారి లవర్తో ఉండగా నేను చూశాను. వాడెవడు? దివాకర్ కొండలరావు ముఖంలోకి చూశాడు. సార్, విషయాన్ని నేను మీకు వివరంగా చెబుతాను. చెప్పు. కొండలరావు గారు కిరణ్ గులాబీల పరస్పర ప్రేమ విషయాన్ని, వాళ్ల నిర్ణయాన్ని, గోవిందరాజు దంపతుల అభిప్రాయాన్ని వివరంగా వినాయకం గారికి తెలియజేశారు. చివరగా, సార్, ప్రస్తుత యువతీ యువకుల మనస్తత్వాలు మీకు తెలియదు కాదు. రెండేళ్లలో రిటైర్ కాబోయేవాణ్ణి. నాకు అంతో ఇంతో అనుభవం ఉంది. మీరు మంచి మనసు చేసుకుని వారి వివాహానికి అంగీకరిస్తే మీ రెండు కుటుంబాల వారు ఆనందంగా హాయిగా ఉండవచ్చు. అబ్బాయి పేరు కిరణ్, వారి నాన్నగారి పేరు గోవిందరాజు. వారికి లారీ ట్రాన్స్పోర్ట్ కంపెనీ ఉంది. ఓ ముప్పై లారీలకు పైగా ఉన్నాయి. మీ అమ్మాయి గారితో పాటు సాయంత్రం వారు వస్తున్నారు మీతో మాట్లాడాలని. ఆ పిల్లలిద్దరి భవిష్యత్తు ఆనందం మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంది సార్ వినయంగా తన అభిప్రాయాన్ని తెలియజేశాడు డిఐజీ కొండలరావు.
ఎందరికో సలహాలిచ్చే నాకు నీవు సలహా ఇస్తా ఉండవు. తప్పు నీది కాదు, నా కూతురుది. దాన్ని వాళ్ళమ్మ సరిగ్గా పెంచలే, అందుకే ఇలా తయారైంది. ఇదిగో డిఏజీ, ఆ లారీలోడి ఆస్తి మొత్తం ఎంత ఉంటుంది? పది కోట్లు, ఇరవై కోట్లు. నా కూతురు వెయ్యి కోట్లకు వారసురాలు, ఒక్కతే. అలాంటి నా పోరిని నాకు అన్ని విధాలా తగిన జాతోడికిచ్చి పెళ్లి చేయాలనుకోవడం తప్ప. అది చిన్నపిల్ల, దానికేం తెలుసు ఏది బాగో ఏది ఓగో. నా పోరి విషయంలో నేనేం చేయాలో నాకు బాగా తెలుసు, రోషంతో చెప్పాడు వినాయకం. సార్, చిన్న సందేహం. ఏమిటది? అమ్మాయి ఇల్లు విడిచి పారిపోయిందనే విషయం మీరు నిర్ణయించిన ఆ సంబంధం వారికి తెలిస్తే ఈ సంబంధానికి వారు తప్పకుండా ఒప్పుకుంటారు. కారణం, నా కూతురు వెయ్యి కోట్లకు వారసురాలు. వికటంగా నవ్వాడు వినాయకం. అతని అహంకారపూరిత మాటలను విని దివాకర్, కొండలరావులు ఆశ్చర్యపోయారు. దివాకర్ కొండలరావు ముఖంలోకి చూసి ఇక బయలుదేరదాం అన్నట్లు సౌంజ్ఞ చేశాడు. ఇరువురు కుర్చీల నుంచి లేచారు. సార్, అమ్మాయి గారు మా దగ్గరికి చేరగానే తీసుకొచ్చి మీకు అప్పగిస్తాం, బై, సెల్యూట్ చేశాడు కొండలరావు. అదే రీతిగా దివాకర్ కూడా సెల్యూట్ చేశాడు. ఇరువురు గది నుండి బయటికి నడిచారు. వినాయకం సెల్ మోగింది. ఫోన్ చేసింది వారి శ్రీమతి చిలకమ్మ. హలో, ఏవండి, అమ్మాయి సమాచారం ఏమైనా తెలిసిందా? ఆ, తెలిసింది చిలక. ఏం తెలిసింది? ఈ సాయంకాలానికి మన అమ్మాయి మనల్ని కలుసుకుంటుంది. ఇప్పుడు ఎక్కడ ఉంది? దారిలో. తోటే ఎవరున్నారు? పోలీసులు. ఆడా మొగ? ఆడ. పెట్టి విసుగ్గా ఫోన్ కట్ చేశాడు వినాయకం. దివాకర్, కొండలరావు కారులో కూర్చుని బయలుదేరారు. సార్, ఈ మనిషి కేవలం డబ్బు మనిషి దివాకర్. ఇక కిరణ్ గులాబీల వివాహం జరగడానికి ఎలాంటి ఆస్కారం లేదు కదూ? దివాకర్ ముఖంలోకి చూసి అవును దివాకర్, విచారంగా చెప్పాడు కొండలరావు. ఇంటికి చేరి విషయాన్నంతా గోవిందరాజు ఆదిలకు వివరించారు ఆ ఉభయులు. గోవిందరాజు ఆది ఆశ్చర్యపోయారు. సమస్య తీవ్రరూపం దాల్చినందుకు విచారించారు. పార్వతి మూలంగా విషయాన్ని విన్న గులాబీ బోరున ఏడవసాగింది. పార్వతి ఆమెను ఓదార్చింది. కానీ పార్వతి అనునయ వాక్యాలు గులాబీ ఆవేదనను ఆర్పలేకపోయాయి. వినాయకానికి చెప్పిన ప్రకారం ఐదు గంటలకు గులాబీని తీసుకుని వెళ్ళి అతనికి అప్పగించడానికి వికలమైన మనసులతో దివాకర్, కొండలరావు గారు ఆఫీసు గదిలో కూర్చొని ఉన్నారు. పార్వతి ఆ గదిలోకి ప్రవేశించింది. ఆ ఇరువురిని చూసింది. ఆ ఇరువురు వారి ప్రయత్నం ఫలించినందువల్ల ఎంతో విచారంగా ఉన్నారనే విషయాన్ని గ్రహించింది. కొండలరావు గారిని ఉద్దేశించి, సార్, నేను ఒక విషయం మీతో చెప్పనా అంది. చెప్పమ్మా. గులాబీని తీసుకుని వారి ఇంటికి మీరు వెళ్ళడం ఎందుకు సార్? అమ్మాయి మా దగ్గర ఉంది, వచ్చి తీసుకువెళ్ళండి అని ఫోన్ చేసి చెప్పండి.
దానివల్ల మనకు వచ్చే లాభం? అడిగాడు కొండలరావు. నా ఊహ ప్రకారం వినాయకం గారు రారు. బహుశా గులాబీ తల్లిని పంపుతారు. ఆమె వస్తే మనమందరం కలిసి ఆమెతో గులాబీ అభిప్రాయాన్ని గురించి వివరంగా చెబుదాం. తల్లి కదా, తన బిడ్డ కోరికను ఆవేదనను అర్థం చేసుకుంటుందని నా ఉద్దేశం. అలా జరిగితే అది మనకు ప్లస్ పాయింట్ కదా సార్, తన ఉద్దేశాన్ని తెలియజేసింది అడ్వకేట్ పార్వతి. కొండలరావు గారికి పార్వతి సలహా నచ్చింది. దివాకర్, మీ మిస్సెస్ చెప్పినట్లే చేద్దాం అన్నాడు. అలాగే సార్, తన ఆమోదాన్ని తెలియజేశాడు దివాకర్. చిరునవ్వుతో పార్వతి వెళ్ళి తాను తన భార్యకు డీజీ గారికి చెప్పిన మాటలను గులాబీకి చెప్పింది. బహుశా మీ అమ్మగారు వస్తారు కాబట్టి నీ ప్రేమ విషయాన్ని ఆమెకు వివరంగా చెప్పి ఒప్పించి నీ వివాహం కిరణ్తో జరిగేలా చేస్తాం అని గులాబీకి చెప్పి ఊరడించింది. పార్వతి మాటలు గులాబీకి కొంత ఊరటను కలిగించాయి. ఆదిత్య పార్వతిని చూసినప్పటి నుంచి తన అక్క పార్వతి జ్ఞాపకాలు అతన్ని సతమతపరుస్తున్నాయి. పద్దెనిమిది సంవత్సరాల క్రితం తనకు దూరమైన ఆ అక్క పదే పదే గుర్తుకు వస్తూ మనస్సును ఎంతగానో కలవరపరుస్తూ ఉంది. మీ భార్య పేరు ఏమిటి అని దివాకర్ను అడగడం అసభ్యత అనే భావన అతని మదిలో. ఇక కిరణ్ గులాబీల వివాహం ఎంపీ గారు కాదనడంతో కిరణ్కి తాను ఇచ్చిన మాటను ఎలా నిలబెట్టుకోవాలనే ప్రశ్న. ఎంతగానో ఆలోచించినా ఆ సమస్యకు పరిష్కార మార్గం గోచరించడం లేదు. అనేక రకాల ఆలోచనలతో మనస్సు ప్రశాంతతను కోల్పోయింది. ఏదో కలవరం, బాధ. ప్రసన్నంగా ఉన్న వదనంతో సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకుని ఉన్న గోవిందరాజు ముఖంలోకి చూశాడు ఆది. తన నిర్ణయానికి వారికి చెప్పాలని దగ్గరకు జరిగి వారి భుజంపై చేవేసి బాబాయ్ మెల్లగా పిలిచాడు. గోవిందరాజు కళ్ళు తెరిచాడు. వారి నేత్రాలు చింతనిప్పులా ఎర్రగా ఉన్నాయి. గడిచిన రోజు పగలంతా రాత్రి కారులో ప్రయాణం, పైగా మనస్సున అశాంతి వ్యాకులం కారణం అనుకున్నాడు ఆదిత్య. బాబాయ్, నేను ఒక నిర్ణయానికి వచ్చాను. చెప్పు చిన్న. మనం గులాబీని తీసుకుని మన ఊరికి వెళ్ళిపోదాం. కిరణ్ గులాబీల వివాహాన్ని వెంటనే జరిపిద్దాం. వివాహానికి ఇరవై నాలుగు గంటల ముందు ఆ వినాయకానికి ఫోన్ చేసి మీ అమ్మాయి సమ్మతంతో గులాబీకి కిరణ్ల వివాహం జరగబోతూ ఉందనే విషయాన్ని తెలియజేస్తాం. మంచి మనసుతో ఆ దంపతులు వచ్చి వివాహంలో పాలు పంచుకుంటే అందరికీ ఆనందం. రాని పక్షంలో మన వరకు మనకు ఆనందం. తలెత్తిన సమస్యకు ఇదే తగిన పరిష్కార మార్గం అని నా అభిప్రాయం బాబాయ్. మీ నిర్ణయం ఏమిటి? అడిగాడు ఆది. అనేక విధాల ఆలోచించి చివరకు నేను ఇదే నిర్ణయానికి వచ్చాను చిన్న, చిరునవ్వుతో చెప్పాడు గోవిందరాజు. వారి సెల్ మోగింది. ఫోన్ చేసింది వారి అర్ధాంగి శాంతమ్మగారు. హలో, ఏమండి, క్షేమంగా చేరారా? చేరాం. ప్రొడ్యూసర్ గారిని కలిశారా? వారు మాకు అలాంటి అవకాశాన్ని కల్పించలేదు. అంటే గులాబీ వివాహాన్ని వారు నిర్ణయించిన సంబంధంతోనే చేయాలని వారి నిర్ణయం. ఆ కారణంగా మేము గులాబీతో తిరిగి వస్తున్నాం. కిరణ్కి చెప్పు, త్వరలో మనం గులాబీ కిరణ్ల వివాహాన్ని జరిపిద్దాం.
మీరు చెప్పే మాటలు వింటూ ఉంటే నాకు భయంగా ఉంది విచారంగా చెప్పింది శాంతమ్మ. పాతిక సంవత్సరాల నాటి నీ భర్తను జ్ఞాపకం చేసుకో, నీ భయం ఎగిరిపోతుంది నవ్వాడు గోవిందరాజు. వారి నవ్వును చూసి ఆది వదనంలోనూ నవ్వు. అంటే ఆ రోజుల్లో బాబాయ్ గారి మాటకు చేతకు తిరుగులేదన్నమాట అనుకున్నాడు ఆది. పార్వతి టీ కప్పులతో వచ్చింది. ఇరువురికి అందించి టీ తాగి వినాయకం గారికి ఫోన్ చేయండి, వారు మీ మాటలకు జవాబు ఏం చెబుతారో విందాం నవ్వుతూ చెప్పింది పార్వతి. టీ కప్పును టేబుల్పై ఉంచి చేతి వాచిని చూసి, దివాకర్ ఐదున్నర, వినాయకానికి ఫోన్ చేస్తున్నా అన్నాడు కొండలరావు. చేయండి సార్, దివాకర్ జవాబు. కొండలరావు గారు సెల్లో వినాయకం నెంబర్ నొక్కారు. వారు కాల్ను రిసీవ్ చేసుకున్నారు. హలో, నేను కొండలరావును సార్. నీ గొంతు నాకు బాగా గుర్తులే, చెప్పు, అమ్మాయి వచ్చిందా? వాళ్ళ అమ్మ నన్ను చంపేస్తా ఉంది విసుగ్గా చెప్పాడు వినాయకం. అమ్మాయి గారు వచ్చారు సార్. సార్, హోమ్ మినిస్టర్ గారు రమ్మని ఫోన్ చేశారు. మీరు అమ్మగారిని పంపితే అమ్మాయి గారు వారితో. సరే సరే, నీవు చెప్పేది నాకు అర్థమైనదిలే, మా ఆడోళ్ళని పంపిస్తుండా. Thank you sir. ఏడకు పంపాలో చెప్పలేదే డిఐజీ. కొండలరావు అడ్రస్ చెప్పాడు. వినాయకం సెల్ కట్ చేసి పిఏని పిలిచాడు. అతనితో డ్రైవర్ను పిలవమని చెప్పాడు. యాభై సంవత్సరాల డ్రైవర్ కోటయ్య గదిలోకి వచ్చాడు. అడ్రస్ చీటీని కోటయ్యకు అందించాడు వినాయకం. అమ్మగారిని తీసుకుని ఆడకెళ్ళు, వాళ్ళ ఇంట్లో మన పోరి ఉంది, ఇద్దరినీ జాగ్రత్తగా తీసుకురా చెప్పాడు వినాయకం. అలాగే అయ్యా. అడ్రస్ కాగితాన్ని జేబులో పెట్టుకుని కోటయ్య వెళ్ళిపోయాడు. వినాయకం పిఏని పిలిచాడు. రంజిత్ లోనికి వచ్చాడు. అయ్యా, ఒరే రంజిత్తు, ఆ రోజు మనం ఆ బుల్లెట్ మీద ఉన్నోళ్లను అనవసరంగా కొట్టాం కదరా సాలోచనగా అడిగాడు. రంజిత్ ఆశ్చర్యంతో వినాయకం ముఖంలోకి చూశాడు. అది ముగిసిపోయిన కథ, ఇప్పుడు అదెందుకు గుర్తుకొచ్చిందో వీరికి అనుకుని, వాళ్ళు చేసింది తప్పు కదయ్యా మెల్లగా నసిగాడు. తప్పే అనుకో, మనం వాళ్ళని అంతగా కొట్టుండకూడదురా. గతజల సేతు బంధనం అన్నట్లు ఇప్పుడు విచారించి ఏం లాభం అనుకున్నాడు రంజిత్. వినాయకం ఫోన్ మోగింది. హమ్మయ్య నిట్టూర్చి గది నుంచి బయటకు వచ్చాడు రంజిత్. తనకు ఫోన్ వస్తే రంజిత్ గదిలో ఉండకూడదని అతనికి వినాయకం ఆదేశం. ఫోన్ చేసింది అర్ధాంగి చిలకమ్మ. ఆ వింటుండా, ఎల్లి పోరిని తీసుకురా, ఇంట్లో అన్నీ మాట్లాడుకుందాం చెప్పి సెల్ కట్ చేశాడు వినాయకం. చిలకమ్మ నిజంగా అందాల బొమ్మ. నలభై ఐదేళ్ల ప్రాయంలోనూ పాతికేళ్ల పడుచులా ఉంటుంది. ఆ కాలంలో బిఏ వరకు చదివింది. ఇంగ్లీష్ వినాయకం కన్నా చక్కగా మాట్లాడుతుంది. Ladies club president. Publicity కోసం తాను ఓ సెలబ్రిటీని అని పది మంది అనుకోవాలని దాన ధర్మాలు, ప్రకృతి విపత్తులు జరిగినప్పుడు తన క్లబ్ మెంబర్స్తో వీధులు తిరిగి చందాలు వసూలు చేసి గవర్నమెంట్ వారికి అందివ్వడాలు తరచుగా చేస్తూ ఉంటుంది. నాలుగు మాటలు ఆమె చర్యలను గురించి పొగిడితే చాలు పొంగిపోతుంది. వీటన్నింటి దృష్ట్యా ఆమెను అమాయకురాలు, మంచి మనస్సున్న మగువగానే చెప్పాలి.
వినాయకం గారు పక్కా వ్యాపారి. ఆర్జన ఆర్జన. తన ఆర్జనా భావనలో అయినవారు పరాయివారు అనే భేదభావం వారికి లేదు. తన పంతం సాధించడానికి అందితే జుట్టు, అందకపోతే చాటుగా కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడ్డు. నల్లగా రుబ్బురాయిలా ఐదున్నర అడుగుల ఎత్తు, డెబ్బై కేజీల బరువు ఉన్న ఈ మన్మధుడికి చిలకమ్మ చాలక మరో సెటప్పు. వారి పేరు మందాకిని. వారిది అమలాపురం. వీరి ఆశీర్వాదంతో మందాకినికి ఒక సుపుత్రిక, పేరు మాళవిక. కోటయ్య కారు దివాకర్ ఇంటివైపు పోతూ ఉంది. ఇరువురు వ్యక్తులు గల కారు వీరి వెనకాలే రావడాన్ని కోటయ్య గమనించాడు. సందుగొందుల్లో తిప్పి కారును దివాకర్ గారి ఇంటి ముందు ఆపాడు. చిలకమ్మ కారు దిగి ఇంట్లోకి ప్రవేశించింది. ఇంకా ఉంది జీవిత చిత్రాలు ధారావాహిక పదకొండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.